నందమూరి కళ్యాణ్ చక్రవర్తి మళ్ళీ తిరిగి వచ్చేశాడు. ఈ మధ్యనే చాంపియన్ సినిమాలో నటించాడు. ఇక్కడ నందమూరి బాలకృష్ణ గారు ఆయన్ని ప్రశంసించారు. ఎందుకంటే నందమూరి బాలకృష్ణకు చెందిన వ్యక్తే కాబట్టి దానికోసం అతను ఎంతో ఆనందపడిపోయాడు. నాకు అసలు ఆశ్చర్యం వేసింది. నేను చాంపియన్ సినిమా చూసేటప్పుడు కూడాను ఆశ్చర్యపోయాను. ఎప్పుడో ముప్పై సంవత్సరాల క్రితమే నటనను వదిలిపెట్టాడే, అయినా ఇంత అద్భుతంగా నటిస్తున్నాడేమిటి అని కించిత్ ఆశ్చర్యమేసింది. అంటే నటించడం అనేది వాళ్ళ రక్తంలోనే ఉంది. ఎవరు ఏమనుకున్నా, ఈ విమర్శకులు ఏమనుకున్నా, వేరే హీరోల అభిమానులు ఏమనుకున్నా నాకు అనవసరం. నటించడం అనేది మాత్రం నందమూరి వాళ్ళ వంశంలోనే ఉంది, వాళ్ళ రక్తంలోనే ఉంది. కాకపోతే ఏ పాత్ర ఎంచుకోవాలి, ఇక్కడే ప్రతి ఒక్కరూ తప్పు మీద తప్పు, తప్పు మీద తప్పు చేస్తున్నారు. ఇప్పుడు ఉదాహరణకు మనం తీసుకున్నట్లయితే, పేర్లు మాత్రం నేను చెప్పను, నందమూరి ఫ్యామిలీలోనే ఒక వ్యక్తి ఉన్నాడు. బాలకృష్ణలాగా అందగాడు కాదు, పోనీ బాలకృష్ణలాగా డైలాగ్ డెలివరీ కూడా చేయలేడు. అయినా నేను కూడా హీరోగా ఉంటా అని చెప్పేసి ఏదేదో ప్రయత్నాలు చేశాడు, విఫలమయ్యాడు. అదేవిధంగా తీసుకుంటే ఇంకొక వ్యక్తి ఒకే రోజు తొమ్మిది సినిమాలు తొమ్మిది సినిమాలు ఓపెనింగ్ శర్మ చేశాడు. అప్పట్లో ఏమనుకున్నారు అంటే ఎన్టీఆర్ మీద కుళ్ళుతోనే, ఎన్టీఆర్ మీద బాధతోనే, అదేనండి జూనియర్ ఎన్టీఆర్, అతను సినిమాల్లోకి వచ్చాడు కాబట్టి ఇతను ఏకంగా తొమ్మిది సినిమాలతో ఎంట్రీ ఇస్తున్నాడు, నందమూరి వారసుడు ఇతనే, జూనియర్ ఎన్టీఆర్ కాదు అని చెప్పేసి ప్రచారాలు కూడా జరిగాయి. అయినా అతని తొమ్మిది సినిమాలు ఏమయ్యాయో తెలీదు. కారణం ఏమిటి అంటే అతనిలోనూ యాక్టింగ్ ఉంది, అతనిలోనూ అద్భుతమైన ముఖ కవలికలు ఉన్నాయి. కానీ నేను హీరోగానే ఎంట్రీ అవ్వాలి, హీరోగానే సినిమాలు చేయాలి అని ఫిక్స్ అయిపోయి తప్పు చేశాడు. మీకు ఒక మాట చెప్తా నేను, ఎస్వి రంగారావు ఎన్ని హీరోగా పాత్రలు చేశాడు? అతను హీరో కంటే క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, విలన్గా, ఇంకదేది ఘటోద్గజుడిగా ఇటువంటి పాత్రలు చేసిందే ఎక్కువ. కీచకుడిగా కూడా చేశాడు, మీకు గుర్తుండే ఉంటాడు. ఆయన రెమ్యునరేషన్ కంటే హీరోల రెమ్యునరేషన్ తక్కువ, కొన్ని సందర్భాలలో అలాగా కూడా జరిగింది. అలాగా మనలో యాక్టింగ్ ఉండాలి, అంతేగాని నేను హీరోగానే చేస్తా, హీరోయిన్గానే చేస్తా, లేకపోతే విలన్గానే చేస్తా, ఇది నాన్ సెన్స్.
నీకు ఏది సూట్ అవుతుంది, నీ ముఖానికి అభిమానులు దేనికి ముద్ర వేస్తున్నారు, అది ఫిక్స్ అయిపోవాలి. ఇప్పుడు ఉదాహరణకి బాగా ఫేమస్ అయిన వాళ్ళు బాగా ఫేమస్ అయిన వాళ్ళు మనకు ముగ్గురే ముగ్గురు కనపడతారు. హరికృష్ణ చనిపోయాడు అనుకోండి, బతికి ఉన్న వాళ్ళలో మాట్లాడుతున్నా, నందమూరి బాలకృష్ణ, కళ్యాణ్ రామ్, నందమూరి తారక రామారావు జూనియర్. ఒకసారి బాగా గమనించుకోండి, నందమూరి బాలకృష్ణ విషయానికి వస్తే ఈయన ఎవర్ గ్రీన్, వదిలేయండి. ఎందుకు వదిలేయమంటున్నాను అంటే ఎవరెస్ట్ శిఖరం అంత స్టేజ్లో ఉన్నాడు. యాభై సంవత్సరాలైంది అతను హీరోగా వచ్చి, ఇప్పటికీ హీరోగానే చేస్తున్నాడు. వరుసగా ఐదు హిట్లు కొట్టాడు, వరుసగా ఆరు వన్ మిలియన్ విదేశాలకు సంబంధించి క్లబ్లోకి ఎంటర్ అయ్యాడు. యుఎస్ఏ రికార్డులు ఇవన్నీ. అతని టాలెంట్ గురించి పక్కన పెట్టేద్దాం. ఇంకా జూనియర్ ఎన్టీఆర్ గురించి మాట్లాడాలి అంటే అబ్బో అబ్బో ఏమి డ్యాన్స్ రా బాబు అని మేము ఆశ్చర్యపోయాం. ఎందుకంటే దాదాపు మా వయసే ఉండొచ్చు, మేము ఎనభై మూడులో పుట్టాం, అతనిది ఇంచుమించు అదే వయసు. అప్పుడు మాకు ఆశ్చర్యం వేసింది, ఇంత కడుపు, చెప్పాలి అంటే మాట్లాడకూడదేమో, బాణ కడుపు అంటాం పల్లెటూరులో. బాణ కడుపు, ఈ బుగ్గలు చూస్తే ఇంతింత ఈ సైజు ఉండే బుగ్గలు ఇలా క్రాస్ అయిపోయి ఆయన డ్యాన్స్ చేస్తుంటే ఆశ్చర్యం వేసింది. స్టూడెంట్ నెంబర్ వన్ సినిమా సందర్భంలో కానీ, ఆది సినిమా సందర్భంలో కానీ, సింహాద్రి సినిమా సందర్భంలో కానీ, నాగా అనే సినిమా కూడా ఉంది, ఆ సినిమా సందర్భంలో కానీ, ఏమిటి డ్యాన్సు, ఎలా సాధ్యం ఇది, అంత కడుపు వేసుకొని, మాకైతే అంత కడుపు వేసుకొని పరిగెత్తాలంటే ఇబ్బంది, ఎలా డ్యాన్స్ చేస్తున్నారు రా బాబు అని ఆశ్చర్యం వేసింది. అటువంటి టాలెంట్ ఉంది జూనియర్ ఎన్టీఆర్లో. ఇది చాలామంది గమనించి ఉండరు. అంత లావుగా ఉండి అంత భయంకరంగా డ్యాన్స్ చేసినటువంటి హీరో నాకు తెలిసి మన భారతదేశంలోనే కాదు, నాకు తెలిసినంత వరకు ప్రపంచంలో ఎవరూ లేరు. ఇప్పుడైతే సన్నబడ్డాడు అనుకోండి, ఇప్పుడైతే అద్భుతంగా నటిస్తున్నాడు, మనిషి సన్నబడ్డాడు. నేను చెప్తున్నది అప్పట్లో చరిత్ర. మీకేమైనా డౌట్ ఉంటే చిన్నపిల్లలకి అప్పట్లో సినిమాలు చూడండి. నాగా అనే ఒక సినిమా ఉంది, కావాలంటే చూసుకోండి. సింహాద్రి అనే ఒక సినిమా ఉంది, చూసుకోండి. ఆది అనే ఒక సినిమా ఉంది, చూసుకోండి. స్టూడెంట్ నెంబర్ వన్ అనే ఒక సినిమా ఉంది, చూసుకోండి. ఇంకా కొన్ని సినిమాలు ఉన్నాయి. ఆ సైజు కడుపు వేసుకొని బక్కగా ఉన్న హీరోల కంటే భయంకరంగా డ్యాన్స్ చేశాడు. ఇంకా ఈ మధ్య కాలంలో ఈ పది ఇరవై సంవత్సరాలలో తారక రామ నందమూరి జూనియర్ ఎన్టీఆర్ గురించి పొగుడుతున్నారు పొగుడుతున్నారు. మహా మహా హేమా హేమీలు కూడా గొప్ప నటుడు గొప్ప నటుడు గొప్ప నటుడు అని పొగుడుతూనే ఉన్నారు.
ఇదంతా నేను ఎందుకు చెప్తున్నాను అంటే, ఇప్పుడు కళ్యాణ్ చక్రవర్తి ఛాంపియన్ సినిమాలో గ్రామంలోని ఒక పెద్ద అంటే ఒక రెడ్డి పాత్ర పోషించాడు. అంటే బ్రిటిష్ వాళ్ళు మనకు స్వతంత్రం ఇచ్చేశారు. స్వతంత్రం ఇస్తూ ఇస్తూ, ఎందుకంటే గాంధీజీ చేతులు కట్టుకొని బ్రిటిష్ వాళ్ళు ఏం చెప్తే అది వినేవాడు. ఆ వాళ్ళు స్వతంత్రం ఇస్తూ ఇస్తూ కొన్ని రాజ్యాలు మాత్రం మేము స్వతంత్రం ఇవ్వలేదు, భారతదేశ ప్రభుత్వంలో చేరాలా వద్దా అన్నది వాళ్ళ ఇష్టం అని చెప్పేసి ఒక మెలికి పెట్టి వెళ్ళారు. దానికి కూడా మన గాంధీజీ ఇలా హుజూర్ అన్నాడు. ఆ చిన్న తప్పు వల్ల కొన్ని సంస్థానాలు దాదాపు కొన్ని ఏళ్ల పాటు అలాగే ఉన్నాయి. అందులో మన హైదరాబాద్ కూడా ఒకటి, నిజాం నవాబుల సంస్థానం. అక్కడ ఇక్కడ మధ్యలో జరిగినటువంటి ఘర్షణే, స్వతంత్రం వచ్చింది కానీ వాళ్ళకు రాలేదు. అప్పుడు ఒక గ్రామస్తులు ఈ నిజాం నవాబుల మీద వెనక్కి తిరిగారు. ఏ రేంజ్లో వెనక్కి తిరిగారు అంటే కేవలం ఒక గ్రామమే, ఆ గ్రామం మొత్తం చనిపోయినా పర్వాలేదు కానీ మేము వాళ్ళకి తల వంచము అని ఎదురు తిరిగారు. ఆ గ్రామానికి పెద్ద ఒక రెడ్డి, ఆ రెడ్డి పాత్ర పోషించాడు మన కళ్యాణ్ చక్రవర్తి. యాక్టింగ్తో కుమ్మి పడేశాడు అని చెప్పుకోవచ్చు మనం. ఏంటి ఇంత సెటిల్మెంట్ యాక్టింగ్ ఉంది, యాక్టింగ్లో ఓవర్ యాక్టింగ్ లేదు, లేకపోతే మరీ ఏదో యాక్టింగ్ రానోడిలా కూడా లేదు, కరెక్ట్గా పాత్రకు తగ్గట్టుగా నటిస్తున్నాడే, ఏమిటి ఆశ్చర్యం, ఎవరు ఎవరు ఇతను అని చాలామంది ఆశ్చర్యపోతారు. ఎందుకంటే అతను నందమూరి కళ్యాణ్ చక్రవర్తి అని, అతను కూడా ఒకప్పుడు హీరోగా కొన్ని సినిమాలు తీశాడని ఎంతమందికి తెలిసి ఉంటుంది. ఇప్పుడు వెళ్ళి గూగుల్లో వెతుక్కుంటారనుకోండి, బాలకృష్ణతో ప్రశంసలు అందుకున్నాను అని ఆనందంగా చెప్పుకుంటున్నాడు అతను. అంతేకాకుండా మంచి పర్ఫార్మెన్సే ఇచ్చారు. ఇంతవరకు నందమూరి వంశంలో నుంచి హీరోలు వచ్చారే కానీ ఆర్టిస్టులు రాలేదు. మన తారకరత్న ఆర్టిస్ట్గా ప్రయత్నం చేశాడు, అయినా ఫ్లాప్ అయ్యాడు. ఈయన ఆర్టిస్ట్గా వచ్చి విజయపదం పొందాడు. మీకు అర్థమయ్యే ఉంటుంది నేను ఎందుకు ఈ మాట అంటున్నాను అని. హీరోలు మాత్రమే ఉన్నారు నందమూరి వంశంలో, అంటే ఆర్టిస్టులకు సంబంధించి ఎవరూ లేరు. ఇతను ఒక ఆర్టిస్ట్గా ఒక వెలుగు వెలుగుతాడు అని నా నమ్మకం. ఒక కోటా శ్రీనివాసరావు లాగా, ఒక ప్రకాష్ రాజ్ లాగా, ఒక సియాజీ షిండే లాగా, ఒక నానా పటేకర్ లాగా, ఈ విధంగా ఇతను మంచి మంచి స్టేజ్కి వెళ్తాడు అన్నది నా నమ్మకం. మీరు కూడా ఎవరైనా సినిమా చూడకపోతే చూడండి, చాలా అద్భుతమైన పర్ఫార్మెన్స్ అది. చాలా చాలా అంటే చాలా అద్భుతమైన పర్ఫార్మెన్స్. చూడండి, సినిమా చూసిన తర్వాత మీ అభిప్రాయం ఏమిటి అన్నది తెలియజేయడం మర్చిపోకండి.